ఇక్కడ ప్రజాసేకరణ జరగట్లేదు పూర్తిగా ప్రైవేటు రౌడీల చేతిలోన పోలీస్ యంత్రాంగం వల్ల కీలు బొమ్మలాగా ఉంది ప్రజాభిప్రాయ సేకరణ జరగలేదు పెట్టి ఆ రకంగా దుర్మార్గంగా కూడా ప్రవర్తించినటువంటి పరిస్థితి ఉంది ఎవరైతే ఈ పరిశ్రమ వల్ల ఈ ఏమి కాలుష్యం జరుగుతాదో ఈ కాలుష్యాన్ని నివారించాలని కోరడానికి వచ్చారో అలాంటి వాళ్ళందరినీ వెతికి వెతికి మొత్తం మెడ పట్టుకొని బయటికి గెంటేశారు అయ్యేటువంటి దానిపైన వచ్చే నష్టాన్ని గురించి చెప్పేటువంటి దానికి అవకాశం లేకుండా ఉండేటువంటి పద్ధతిలో ఈరోజు ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది అది మనం ఎంత చెప్పినా వారి బుర్రకెత్తు ఒకటే అది మీరు వాడతారు అది మీరు విధంగా ఎన్ని రకాలు చెప్పినా వారికి అర్థం కావట్లేదు సో ముఖ్యంగా వారికి పెద్దవారికి చెప్పేది ఉంటే బాబురావు గారికి వాళ్ళు ఆయన ఎంతో మంది సైంటిస్టులు ఉన్నారో అందరినీ ఇక్కడ కూర్చోబెడతాం ఆయన ఏదో మా గురించి వ్యతిరేకంగా మాట్లాడుకుని ఉండి మేము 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 దాని గురించి మేము అసలు ఆలోచించడం కూడా అనవసరం ఉంటుంది ఎందుకంటే ఆయన వ్యాపారం సరాయి తాగి కారు నడిపితే పట్టుకుంటారు సరాయి తాగి కారు నడపటం బ్యాన్ నువ్వు కార్ కారు నడుపుతావు ఎట్లా చేస్తారు అప్పుడు ఒక ట్యూబ్ ఊపిరా అంటారు పట్టుకుంటారు బ్యాన్ అయ్యేవి బ్యాన్ అయ్యిండేవి తప్పు చేస్తాడు అలాగే చేస్తారనుకో ఏం వాడతామని చెప్పుకోకూడదు ఒకటి ఏం చెప్పాడు ఇప్పుడు సరైన మద్యం తాగుతాడు తాగి వెహికల్ నడుపుతాడు నడిపినాక ఏదో పొగ్గు గుట్టం పెట్టి ఆయన ఫైన్ వేస్తాడు అంటే ఫైన్ వేస్తాడు కానీ చెప్పి వేస్తాడు కానీ మద్యపానం నిషేధించడు కదా అంటే ఇప్పుడు నాకు కూడా అట్లా వేస్తాడు దాన్ని తయారు చేసినప్పుడు తయారు చేసినప్పుడు అంతే కదా ఏం చేస్తారు అన్నట్లు చెప్పకలే చెప్పినట్టు అది ఇప్పుడు పీటీఏ అనేది అది వాడు నిషేధము వాడు అన్నాడు వాడు అనుకున్నప్పుడు దాని ప్లేస్లో ఏది వాడాలా అది చెప్పాలి కదా దాన్ని పల్లె పలానా దాన్ని వాడతాను వాడతాను కాబట్టి వాతావరణం కలిసి కలుషితం జరుగుదు మంచి నీళ్ళు కాలుష్యతం జరగదు చెప్పి చెప్పాల ఏదని చెప్పడం ఆయన కర్నూలు దగ్గర గొంతిపర్ల గ్రామంలో టీజీబీస్ రాక్ లిమిటెడ్ అనే కంపెనీ ఆల్కలీ కంపె కంపెనీస్ వాళ్ళు విస్తరణ సందర్భంగా మన ప్రజాభ్రాయ సేకరణ జరిగింది పద్నాలుగో తేదీన ఆ సందర్భంలో కొంత పేపర్ పత్రికల్లో చాలా వార్తలు వచ్చినాయి దాని గురించి ఆ వార్తల కంటే ముందు కూడా మేము దానికి ఆ విస్తరణకు సంబంధించిన పర్యావరణ ప్రభావ అంచనా నివేదికని పరిశీలించి చూసాము చూసినప్పుడు మాకు చాలా అనుమానాలు కలిగినాయి ఆ అనుమానాల గురించి కూడా మేము విస్తృతంగా అధ్యయనం చేసి దాని గురించి ప్రజలకు చెప్పడానికి ప్రయత్నం చేశాము మాకు ప్రధానంగా దాంట్లో ఉన్న సమస్య ఎక్కడ కనపడుతుందంటే ఈ పర్టికులర్గా వీళ్ళు ఉత్పత్తి చేస్తామన్నటువంటి రసాయనాల్లో పీటిఎఫ్ఈ అనే రసాయనం ఏదైతే ఉందో ఇథిలిన్ అనే ఒక పాలిమరు అది ఉత్పత్తి చేయటం అనే ఉత్పత్తి అనేది కేవలం కొన్ని బహుళజాతి కంపెనీల చేతిలోనే ఉన్న సాంకేతికత ఇప్పటి వరకు అది చాలా క్లిష్టమైనది ఎవరు పడితే వాళ్ళు సులువుగా ప్లాంట్ నిర్మాణం చేసి భద్రంగా నడపటం అనేది చాలా కష్టమైన విషయం ఇప్పుడు ఎందుకు ఆందోళన అంటే అందులో వాడే రసాయనాలన్నీ కూడా ప్రమాదకరమైనవి ఆ ప్రమాదకరమైన రసాయనాలతో అంత పెద్ద కంపెనీల్లోనే భద్రతలో ఒకటో స్థానంలో ప్రమాణాల్లో అమెరికా లాంటి కంట్రీలోనే ఉన్నటువంటి కంపెనీలో కూడా ప్రమాదాలు జరిగినాయి అందువల్ల దాని గురించి సరైన టెక్నాలజీ కనుక లేకపోతే సరైన సాంకేతికత లేకపోతే ఆ ప్లాంటు నిర్మాణం అయిన తర్వాత కూడా చాలా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉన్నది కనుక అది ఒక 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 విషయము రెండోది ఆ ప్లాంటులో వాళ్ళు చెప్తున్నది ఏంటంటే వాళ్ళు చెప్పే ప్రకారంగా ఉత్పత్తి అవటం అనేది మాకు అసాధ్యంగా కనిపిస్తుంది మాకు అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం ఎందుకు అసాధ్యం అంటే ఎక్కడైనా ప్రపంచంలో ఉన్న ఈ టెక్నాలజీస్లో ఆ టెఫ్న అది పీటీఎఫ్ఈని ఉత్పత్తి చేయాలంటే ఒక సర్ఫాక్ట్ అనే ఒక రసాయనాన్ని వాడాలి ఆ రసాయనం వలననే ఆ పొలిమరైజేషన్ అనేది చాలా యూనిఫామ్గా ప్రాపర్గా జరుగుతుంది ఆ జరగటానికి కావలసినటువంటి పరిస్థితులు కలిపి అది దానికి ప్రాసెసింగ్ ఎయిడ్గా దాన్ని పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది అది లేకుండా మేము ఉత్పత్తి చేస్తామని చెబుతున్నారు అది సాధ్యమయ్యే పని కాదు అందువల్ల కూడా ఒకవేళ ఇప్పుడు చెప్పి తర్వాత అటువంటి రసాయనాలు కనుక వాడితే దాని పర్యవసానం ఏమిటి దీనికి సమాధానం ఎవరు చెప్పాలి కంపెనీ వాళ్ళు వాళ్ళు మరి మా వాటలేదని చెప్పేసుకుని ఊరుకోవచ్చు కానీ పర్యావరణం రక్షించాల్సిన బాధ్యత ప్రజలకు కాపాడాల్సిన బాధ్యత కాలుష్య నియంత్రణ మండలికి పర్యావరణ మంత్రిత్వ శాఖకి ఉన్నది వాళ్ళైనా కూడా ఈ దీనికి అనుమతులు ఇచ్చేటప్పుడు ఏమీ లేకుండా ఎలా ఉత్పత్తి చేస్తారు దీనికి సాంకేతికత ఎక్కడిది దీనికి డిజైన్స్ ఎవరు ఇస్తున్నారు ఇది భద్రంగా ఉంటుందా ఇది ప్రమాదకరమైన పరిశ్రమ అయినప్పుడు దాన్ని ప్రజలకు హాని లేకుండా ఎలా నిర్మిస్తారు అవి పరిశీలించిన తర్వాతనే అనుమతి ఇవ్వాల్సినట్టు అవసరం ఉన్నది ఆ విషయాల గురించి మా చాటి శా శాస్త్రవేత్తలు సీనియర్ డాక్టర్ శ్రీహరి గారు ఉన్నారు వారికి చాలా అనుభవం ఉన్నది వీటిలో ఆయన ఫ్లోరిన్ రసాయనాలు ప్లాంట్లు కూడా నిర్మాణం చేయటం నడపటం లాంటివి చేశారు అందుకని వారు ముందు తాను సూచనలు వారిస్తారు ఈ ఫ్లోరో కెమికల్స్ అనేవి చాలా ప్రమాదకరమైన కెమికల్స్ వాటి ఉత్పత్తి కానీ ఉత్పత్తిలో జనరేట్ అయ్యే ఇన్ఫ్లూయెన్స్ కానీ వాటి గురించి తెలియవలసిన అవసరం చాలా ఉంటుంది ఎక్కడైతే ఇటువంటి రసాయన పరిశ్రమలు ఏర్పాటు చేస్తారో అందులోంచి వచ్చే ఇన్ఫ్లుయన్స్ వాటి ఎఫెక్ట్ పరిసర ప్రాంతాల లోపల ఉండే ప్రజల మీద ఉంటుంది కాబట్టి బాబురావు గారు చెప్పినట్టుగా ఆ ప్రాసెస్లోనే ఎన్నో మెలకువలు ఉంటాయి వాటి గురించి ప్రజలకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు కానీ అందులోంచి వచ్చే ఇన్ఫ్లుయెన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఎఫెక్ట్ ప్రజల మీద ఏముంటుంది అనే విషయం చాలా ఇంపార్టెంట్ అది ప్రజలకు తెలియాలి ఆ తెలియటం అనేది తెలియ చెప్పవలసిన అవసరము పొల్యూషన్ బోర్డు పైన ఉంటుంది కాబట్టి ఆ పొల్యూషన్ బోర్డు ఈ విషయాలని కన్సిడర్ చేసి జనానికి ఉన్న అనుమానాలను తీర్చి ఒకవేళ అది సబబు అని అనిపిస్తే అప్పుడు కానీ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వ ఇవ్వచ్చు అని ఇచ్చిన ప్రాసెస్లో వాళ్ళు డిస్క్రైబ్ చేశారు ఆ ఆ రిపోర్ట్లో పాలీ క్రోరో తయారు చేసే విధానాన్ని దాంట్లో రాశారు అది చాలా సంక్షిప్తంగా రాశారు దాంట్లో డీటెయిల్స్ చాలా తక్కువ ఉన్నాయి అంటే ముఖ్యంగా దాంట్లో బాబు గారు చెప్పినప్పుడు చెప్పిన చెప్పినట్లు కొన్ని రసాయనిక పదార్థాలు సర్ఫాక్టర్స్ రాసే వార్తలు రాశారు వాడతారని చెప్పారు కానీ దీంట్లో ఈ ప్రాసెస్ డెవలప్మెంట్ ఏమాత్రం దాని గురించి మెన్షన్ చేయలేదు అట్లాంటప్పుడు వాళ్ళ టెక్నాలజీ ఎంత పర్ఫెక్టు ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళ టెక్నాలజీ టెక్నాలజీ అంటే వాళ్ళతో ఇన్హౌస్ ప్రాసెస్ ఏమైనా చేశారా వాళ్ళు వాళ్ళకంత ఇన్హౌస్ ప్రాసెస్ అంటే రారండి ఉందా వాళ్ళకి ఇన్హౌస్తో డెవలప్ చేశారా లేకపోతే వేరే తీసుకుంటున్నారా అది క్లియర్గా చెప్పాలి అంటే దాంట్లో ప్రాసెస్ డెవలప్మెంట్ చాలా సంక్షిప్తంగా ఉంది దాని మీద చాలా ప్రశ్నలు వేయవచ్చు దానికి సమాధానం ఏం దొరకట్లేదు దానికి అదే అంతకుముందు బాబారు గారు చెప్పినట్టు శ్రీగారు చెప్పినట్టు ఆ విషయాల్లో మనకు ఇంకా విపులంగా దాని గురించి తెలియాల్సిన అవసరం ఉంది దాంట్లో కనపడలేదు పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు తర్వాత ఎన్విరాన్మెంట్ వాళ్ళు దాన్ని క్లియర్గా ప్రజలకు తెలియజేసిన అవసరం ఉంది మనకి తెలుసు ఆంధ్రప్రదేశ్లో ఎంతగా ప్రమాదాలు జరుగుతున్నాయో ఎన్ని ప్రాణాలు పోతున్నాయో తెలుసు ఎందుకు జరుగుతున్నాయి ప్రమాదాలని మాకు తెలిసి మేము ప్రజల కోసం శాస్త్రవేత్తలుగా ఇరవై ఐదు ప్రమాదాల గురించి అధ్యయనం చేసాం ఆంధ్రప్రదేశ్లో జరిగినవి ఎన్ని కొన్ని ప్రమాదాలు అయితే అనవ చాలా చిన్న చిన్నటువంటి ప్రమాణాలు పాటించినందువల్లనే ప్రాణాలు పోయినాయి అక్కడ ఈ మధ్య జరిగిన అతిపెద్ద ప్రమాదము ఈ సైన్షియాలో జరిగింది పదిహేడు ప్రాణాలు పోయినాయి పదిహేడు ప్రాణాలు పోవటంలో అక్కడ రసాయన చర్యలతో సంబంధమే లేదు ఒక సాల్వెంట్ ఒక రసాయనము ఒక పైప్ లైన్ నుంచి లీక్ అయ్యి అది పేలిపోయి ఆ పేలిపోవటానికి అనుకున్న పరిస్థితులు అన్నీ కూడా నిర్మాణంలో ఉన్న లోపాల వల్ల అక్కడ భద్రతా ప్రమాణాలు పాటించినందువల్ల జరిగింది ఇలాంటి పరిస్థితులు ఉన్న రాష్ట్రంలో అది ఎందుకు జరిగిందో పరిశీలించడానికి ఒక హై లెవెల్ కమిటీ అని వేశారు ఆ హై లెవెల్ కమిటీలో ఒక్క నిపుణుడు లేడు సబ్జెక్ట్ నిపుణులు లేరు అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు వేశారు వాళ్ళు గొప్ప పాలకులు అయి ఉండొచ్చు వాళ్ళకి పాలక అనుభవం చాలా ఉండుండొచ్చు కానీ అక్కడ కావాల్సింది అనుభవం కాదు అక్కడ పరిశ్రమల్లో ప్రమాదం ఎందుకు జరిగింది ఈ పరిశ్రమల్లో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఎలా చూడాలి అన్న విషయాలు పరిశీలించడానికి ఇక ముందు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దానికోసం కావాలి కానీ ఆ కమిటీ చేసిన తర్వాత రెండు మూడు నెలల్లో నివేదిక ఇవ్వాలని చెప్పి జీవో ఇచ్చారు ఇప్పటికి ఏడు నెలలు దాటిపోయింది నివేదిక ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇలాంటి పరిస్థితులు ఉన్న ప్ర చోట ఇటువంటి పరిశ్రమలు పెడితే ఇది చాలా క్లిష్టమైన పరిశ్రమ ఎందుకంటే ఎందుకు అనాల్సి వస్తుందంటే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొట్టమొదటిసారిగా డ్యూ పాయింట్ అనే బహుళజాతి సంస్థ ఈ ఉత్పత్తి ప్రారంభించింది పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఇప్పటి వరకు ఈ డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదేళ్ళుగా ఎంత ఎక్కువ ఎక్కువ పరిశ్రమలు రాలేదు ఆ టెక్నాలజీ కొంతమందికే మిగిలిపోయి ఉంది భారతదేశం మొత్తం మీద ఇప్పుడు ఒక్క చోటే ఉత్పత్తి చేస్తున్నారు ఆ గుజరాత్లో ఆ ఉత్పత్తి చేసే పరిశ్రమలో కూడా రెండు పెద్ద ప్రమాదాలు జరిగినాయి ఒకసారి పెద్ద పేలుడు జరిగింది ఏడుగురు చనిపోయారు ఇరవై మూడు మంది గాయపడ్డారు రెండోసారి లీక్ అయింది విషవాయువు లీక్ అయింది నలుగురు చనిపోయారు అలాగే ఈ డ్యూ పాయింట్ లాంటి కంపెనీలో కూడా ఇందులో వాడే మోనోమర్ టిఎఫ్ఈ గ్యాస్ లీక్ అయ్యి ప్రమాదం జరిగింది అక్కడ అక్కడ వాళ్ళ జాగ్రత్తలు చాలా విస్తృతంగా ఉంటాయి కనుక ప్రాణ నష్టం కాకుండా కొంతవరకు తగ్గింది అక్కడ కూడా ఒక ఒక మనిషి చనిపోయాడు ఒక ఒక సందర్భంలో సో ఇవన్నీ ఉన్నాయి కనుకనే ఇది ప్రజలకు అక్కడ చేసే వాళ్ళు కానీ ఇంకా ఒకటి ఏం జరిగిందంటే ఆ కంపెనీలో పనిచేసే కార్మికులు కూడా చాలామంది అనారోగ్యం పాలయ్యారు వికలాంగులైన బిడ్డలు పుట్టారు పుట్టగానే చచ్చిపోవటం కూడా జరిగినవి ఎన్నో వందల వేల కోర్టు కేసులు జరిగినాయి అక్కడ అందువల్ల అటువంటి పరిశ్రమలు నిర్మించేటప్పుడు వాటి పట్ల పూర్తిగా అవగాహనతో పూర్తి అధ్యయనంతో మన దగ్గర జరగటం లేదు మన ఇచ్చే అనుమతులన్నీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బలభద్రపురంలో ఇదే పరిశ్రమకి అనుమతి ఇచ్చారు ఒక్క రోజు అందు ఒక్క రోజులో కూడా ఒక గంట లోపులోనే నిపుణుల కమిటీ దాన్ని పరిశీలించి అనుమతి ఇచ్చేసింది అందులో స్పష్టంగా పిఎఫ్ఓఏ అనే రసాయనం వాడతామని రాసున్నా కూడా అది ప్రపంచమంతా నిషేధించున్న రసాయనమైనా కూడా రెండు వేల పంతొమ్మిది స్టాక్ హోమ్ కన్వెన్షన్ కింద వచ్చే పిఓపి అయినా కూడా అది ఏమీ పట్టించుకోకుండా దానికి పర్యావరణ అనుమతి ఇచ్చినప్పుడు అదే రాష్ట్రంలో ఇచ్చినప్పుడు మరి ఇక్కడ ఇవ్వరని గ్యారంటీ ఏముంది అది అప్పుడు అప్పుడు ప్రజలు ప్రశ్నించారు కనుక ఇప్పుడు దాన్ని దాచిపెట్టి అనుమతి ఇవ్వకూడదని ఇస్తారనే ఆందోళన కూడా మాకు అందువల్ల అధికారంలో ఉన్న కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ గారు కానీ ఇప్పుడు మెంబర్ సెక్రటరీ గారు లేరు అక్కడ మరి వాళ్ళు కానీ అధిక అక్కడ ఉన్నటువంటి వేరే అధికారులు కానీ ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది అసలు వాళ్ళకి తెలుసా ఏం జరుగుతుందో అనేది అసలు వాళ్ళకి పడుతుందా అనేది కూడా పెద్ద ప్రశ్న ఎందుకంటే ఒక ఈ విషయాల్లో పర్యావరణ అనుమతులకి వేరే రాష్ట్రాలు కేంద్రానికి వెళ్ళే విషయాల్లో దాదాపుగా కాలుష్య నియంత్రణ మండలి ఒక డిస్పాచ్ ఆఫీస్ లాగానే పనిచేస్తుంది ప్రేక్షక పాత్ర మాత్రమే వహిస్తుంది అది చాలా పెను ప్రమాదమైనది మీరు భద్రతా ప్రమాణాలు ఉండాలంటే ప్రమాదాలు జరగకుండా కాపాడాలి అంటే ముందు నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి వేరే దేశాల్లో ప్రజాభిప్రాయ సేకరణ అంటే కంపెనీ వాళ్ళు వచ్చి ఒక చోట ఉండి ఒక్క చాలా మంది కంపెనీకి చెందిన ఉద్యోగులు అక్కడ ఉండి ప్రజలకి ఆ ప్రాసెస్ గురించి వాళ్ళ అనుమానాలను తీరుస్తూ ఉంటారు రోజంతా ఒక రోజు రెండు రోజులు కూడా అక్కడ వరుసనే ఒక ఉండి చేస్తారు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ప్రజలు కలుస్తారు ఇక్కడ ఏదో ఒక పూట రెండు గంటలు ఒక మేళలాగా కూర్చోబెట్టి కావలసిన తీసుకొచ్చి మేము ఎన్నోసార్లు చూసాం అందుకనే మేము ఇప్పుడు ప్రజాప్రాయ సేకరణ సభలకు వెళ్తాం మానేసాం ఎందుకంటే మాట్లాడే అవకాశం ఎవరు మనిషి కంటే ఒక్కోసారి పోలీసులు ఎక్కువగా ఉంటారు అది అంతర్జాతీయ సదస్సుల నుంచి ప్రజలు అభివృద్ధిలో భాగస్వాములు కావాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి సదస్సుల్లో తీసుకున్న నిర్ణయాన్ని ఇక్కడ పూర్తిగా నీరు గార్చి ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా ప్రజల హక్కులకు వ్యతిరేకంగా అది ఒక తూతూ మంత్రంగా మార్చేశారు ఏది ఎలాంటి చెబుతారంటే ఈ దీనివల్ల ప్రజలే అభివృద్ధిని ఆపేస్తున్నట్టు ఈ ప్రజలు అందులో పాల్గొని తిరస్కరిస్తే అది ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు ఎందుకంటే మీరు ఇచ్చిన నియమాల ప్రకారమే ప్రజలు ఏం చెప్పినా కూడా ప్రజలు తిరస్కరించిన చోటు కూడా మీరు అనుమతిస్తున్నప్పుడు ఈ మేనిపులేషన్ చేయాల్సిన అవసరం కూడా ఏమున్నది స్వేచ్ఛగా వాళ్ళని అభి అభిప్రాయం చెప్పించుకుంటే మీకు వచ్చే నష్టం ఏంటి ఈ దరిద్రం ఎందుకు చేయాలి ఒక అపహాస్యం చేసే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే పద్ధతులు ఎందుకు ఫాలో కావాలి ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట అందువల్ల ప్రజలందరూ కూడా పర్యావరణం అనేది ఇవాళ మన బ్రతుకుతీరుకు సంబంధించింది మన మనవడికి సంబంధించింది ఈ వెలుగు జెలుగులు అభివృద్ధి జెలుగులు మనకి జీవితాన్ని ఇవ్వవు ఇవాళ వ్యవసాయం అంతా కుంటుపడిపోతుంది భూములు పనికి రాకుండా పోతున్నాయి నదులు ఎండిపోయే పరిస్థితులు వస్తున్నాయి పర్యావరణం క్లైమేట్ పూర్తిగా మార్పు వస్తుంది మీరు డబ్బులు తిని బతకలేరు ఎవరోనూ ఆహారం కావాలి స్వచ్ఛమైన గాలి నీరు కావాలి ఆ వాటిని ఆలోచించకుండా ఎక్కడికెక్కడికో వెళ్ళిపోదామని చెప్పి మన దేశానికి సంబంధించని సామాన్య ప్రజలకు సంబంధించని వేరే దేశాల అభివృద్ధి నమూనాలను తీసుకొచ్చి వలస పాలకుల అభివృద్ధి నమూనాన్ని మన మీద రుద్దుతున్నారు అందువల్ల కూడా ఈ సమస్యలు వస్తున్నాయి పరిశ్రమ పెట్టాలంటే సరైన పద్ధతిలో అమెరికాలో పరిశ్రమ పెట్టాలంటే అది అది మన వచ్చి చెప్పుకునే ఆదర్శంగా సింగపూర్ చెప్తారు ఆదర్శంగా సింగపూర్లో ఇలా జరగదు సింగపూర్లో ప్రజలు అందరికీ మాట్లాడే స్వేచ్ఛని వస్తారో మాట్లాడిస్తారు చెప్తారు అక్కడ అమెరికాలో అయితే ఒక్కొక్కసారి ఈ ప్రాసెస్ ఆరు నెలల పాటు జరుగుతుంది ఈ ప్రజలతో కన్సల్టేషన్ అనేది వందల సార్లు కన్సల్టేషన్లు జరుగుతాయి ఒక్కసారి కూడా కాదు ఇక్కడ ఏదో ఒక్కరోజు సభ చేయటానికి వాళ్ళకి ఎంతో ఇది చేసిన అది కూడా లేకుండా సవరించి తీసేసిన సంఘటనలు కూడా ఉన్నాయి ఇథనాల్ ప్లాంట్స్ విషయంలో అక్కడ ఉన్న అది అది రసాయన ప్లాంట్ అయినా కూడా అక్కడ ప్రజాస్వామ్య అభిప్రాయ సేకరణ హక్కుని తీసేశారు తీసేసేసి చేశారు అది దానికే కాదు ప్రజ ఇక ఇథనాల్ ప్లాంట్లో కాలుష్యం కొంచెం రిలేటివ్ గా తక్కువ ఫార్మా ఫార్మా పరిశ్రమ ఫార్మా పరిశ్రమ అంటే అతి కాలుష్యకారిక పరిశ్రమ అతి ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్న పరిశ్రమ ఆ పరిశ్రమకు కూడా కోవిడ్ సమయంలో ప్రజాభిప్రాయ సేకరణ తీయాల్సి ఉండాల్సిన అవసరం లేకుండా వందల పరిశ్రమలకి సింగిల్ విండో అనుమతి ఇచ్చారు అందులో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి అందరూ తీసి పెట్టుకున్నారు ఇప్పటికే మూడు అయింది రెండు వందల యాభై పరిశ్ర పరిశ్రమలకు అనుమతి పైగా హైదరాబాద్లో ఇచ్చారు ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ఇచ్చారు అందులో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి ఆ పరిశ్రమలు పెడుతున్నప్పుడు ప్రజలతో ఘర్షణ మొదలైంది ప్రజలను దూరం చేసే అభివృద్ధికి మీరు వాళ్ళ నెత్తి మీద ఈ పరిశ్రమలు రుద్దాలంటే దానికి వచ్చే పర్యవసాలను కూడా ఆలోచించకుండా ఏకపక్షంగా కేవలం పెట్టుబడే పరమార్థం అన్నట్టుగా ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు అనేటువంటి ఈ ధోరణి మారినంత వరకు ప్రజలకు ఈ కష్టాలు ఇలాగే ఉంటాయి అందువల్ల ఇది కేవలం ఒక్క చోట జరిగే పరిశ్రమ కాదు ఇది ఒక ఒక ఫైనామిన లాగా అన్ని చోట్ల తీస్తున్నారు ఇక రానున్న రోజుల్లో ఇలాంటివి ఇంకా ఎన్ని జరగబోతున్నాయో ప్రజలను వాళ్ళు వాళ్ళు తప్ప కాపాడాలి తప్ప ప్రభుత్వం కానీ ఈ సంస్థలు కానీ ప్రజలను కాపాడటానికి ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు ఈ రోజు పెట్టుబడి గురించే చూస్తున్నారు కానీ దాని జరిగే నష్టం చూడట్లేదు మీకు దీనికోసం ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను నేను యూరోప్లో ఈ మనం అనుకున్న పిఏఎఫ్ రసాయనాలతో వ్యాపారం చేస్తే వ్యాపారానికి వచ్చిన ఆదాయము ఏడాదికి ఇరవై ఆరు బిలియన్ డాలర్లు బిలియన్ అంటే వంద కోట్లు అంటే రెండు వేల ఆరు వందల కోట్లు డా యూరోలు డాలర్లు కాదు యూరోలు దానివల్ల ప్రజల పైన పడ్డ భారం ఆరోగ్యపరంగా ఇతర వచ్చిన ఏంటంటే పదహారు లక్షల కోట్ల యూరోలు అది అధికారికంగా చదివే చేసిన అధ్యయనాలే యూరోప్లో జరిగిన అధ్యయనాలే మరి వాటన్నిటినీ చూడకుండా ఇవాళ పెట్టుబడినే చూస్తున్నారు కానీ దాని పర్యవసానాలను చూడనటువంటి దృష్టి ఎప్పుడైతే వచ్చిందో మన ప్రభుత్వాలకి అప్పుడే మనం మన బ్రతుకులు ఆగమవుతున్నాయి అందువల్ల మన అందరం ఆలోచించాల్సి అవసరం ఉంది ప్రజలు ఏది మంచి అభివృద్ధి దానిలో మనం భాగస్వామ్యం లేకుండా ప్రజాస్వామ్యంలో ప్రజల భాగస్వామ్యం లేకుండా సరైన అభివృద్ధి జరగదని అందువల్ల ఆలోచించుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ